మరి వాళ్ళకి వాయిస్ అడ్జస్ట్ చేసుకోండి. సో కొద్దిగా కోల్డ్ కాఫ్ ఉంది కాబట్టి నా వాయిస్ కొద్దిగా డిఫరెంట్గా ఉందండి. సో ఈ రోజుకి మనం అడ్జస్ట్ చేసుకోండి. హాయ్ అండి, నేను మీ Sucharitha Gattu. Welcome back to my channel. మరి ఇవాళ రెసిపీ వచ్చేసి చాలా స్పెషల్ రెసిపీ అండి. ఒకే ఒక ఆరెంజ్తోని చాలా అదిరిపోయే రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. అదేంటో తెలుసుకోవాలనుకుంటున్నారా? సో చూసేద్దామా మరి. ఎంతో yummy and tasty orange cool కేక్తో మీ ముందుకు వచ్చేసానండి. చాలా చాలా టెంప్టింగ్గా ఉంటుందని చూడండి. చాలా సింపుల్గా ఈజీగానే ఇంట్లో చేసుకోవచ్చండి. సో మరి అందరూ న్యూ ఇయర్కి రెజల్యూషన్స్ తీసుకున్నారా? నా రెజల్యూషన్ వచ్చేసి నేను పాజిటివిటీని డెవలప్ చేసుకోవాలనుకుంటున్నానండి. అలాగే నాకు కొద్దిగా కోపం ఎక్కువ అండి. నేను నా కోపాన్ని కూడా తగ్గించుకుందామని డిసైడ్ అయిపోయాను. అలాగే రోజు తప్పకుండా మెడిటేషన్ చేస్తానని కూడా నేను రెజల్యూషన్ తీసుకున్నానండి. ఈ రెజల్యూషన్స్ ఏంటో కామెంట్ చేయండి. సో అందరికీ once again happy and prosperous new year అండి. సో మరి new year special yummy orange cool cake ఎలా చేయాలో చూసేద్దామా? Let's get in the process. ముందుగా 1 cup maida flour, half cup sugar, 3/4 cup curd తీసుకోవాలండి. ఇలా తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. మెజర్ చేసుకొని మనం తీసుకున్న హాఫ్ కప్ షుగర్ని ఫైన్గా పౌడర్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఒక బౌల్ తీసుకోవాలండి. ఆ బౌల్లోకి మనం తీసుకున్న 3/4 కప్ కర్డ్ని అందులో ట్రాన్స్ఫర్ చేయాలండి. ట్రాన్స్ఫర్ చేసి చక్కగా ఒకసారి బీట్ చేసుకోవాలి. ఇలా బీట్ చేసుకున్నాక మనం ఫైన్గా పౌడర్ చేసాం కదండి షుగర్ పౌడర్, షుగర్ పౌడర్ కూడా వేయాలి. వేసి చక్కగా ఒకసారి విస్క్ చేసుకోవాలండి. ఇలా షుగర్ అంతా కరిగేలాగా ఇలా మిక్స్ చేసుకోవాలి. తర్వాత చూడండి, మనం హాఫ్ కప్ ఆయిల్ కూడా తీసుకోవాలండి. అన్ఫ్లేవర్డ్ ఆయిల్ ఏదైనా ఆయిల్ తీసుకోవచ్చండి. ఆయిల్ కూడా అందులో పోసాక ఇలా చక్కగా బీట్ చేసుకోవాలండి ఒక 2 మినిట్స్. ఇలా బీట్ చేసుకున్నాక చూడండి, మనం ఒక స్ట్రెయినర్ సహాయంతో మనం తీసుకున్న మైదా ఫ్లోర్ ఇలా స్ట్రెయిన్ చేసి తీసుకోవాలండి. ఇలా చేయడం వల్ల మనకి ఎయిర్ గ్యాప్స్ అనేటివి లేకుండా పోతాయి. చూడండి, చక్కగా ఇలా మిక్స్ చేసుకోవాలండి. మీకు ఏమన్నా కొద్దిగా డవ్ కొద్దిగా గట్టిగా అనిపిస్తే మీరు కొద్దిగా రూమ్ టెంపరేచర్ మిల్క్ కూడా యూజ్ చేసి ఇలా కేక్ డౌని ప్రిపేర్ చేసుకోవాలండి. ఇలా చక్కగా లమ్స్ లేకుండా మిక్స్ చేసుకోవాలి. చూడండి, దీన్ని ఆరెంజ్ కేక్ అని చెప్పాను కదండి. చూడండి, మనం ఇలా ఆరెంజ్ తీసుకొని ఆ పొట్టుని ఇలా తురిమి వేయాలండి. దీన్ని ఆరెంజ్ జెస్ట్ అని అంటారు. దీంట్లో ఇవాళ ఇంపార్టెంట్ అండి ఇది ఆరెంజ్ జెస్ట్. లేకపోతే మీరు ఆరెంజ్ జెల్ కూడా వేయచ్చు. తర్వాత చూడండి, ఒక టీ స్పూన్ వెనీలా ఫ్లేవర్ వేయాలి. అలాగే 1 టీ స్పూన్ బేకింగ్ పౌడర్ కూడా వేసి ఇలా చక్కగా మిక్స్ చేసుకోవాలండి. తర్వాత ఈరోజు నేను హార్ట్ షేప్ కేక్ చేస్తున్నాను కాబట్టి ఇలా ఆయిల్ అప్లై చేసుకొని బటర్ పేపర్ కానీ నార్మల్ పేపర్ కానీ పెట్టేసి ఇలా చూడండి ఆయిల్ అప్లై చేసుకోవాలండి. తర్వాత మన కేక్ బ్యాటర్ ఇలా చక్కగా మిక్స్ చేసుకొని ఈ కన్సిస్టెన్సీలో ఉండాలండి. సో ఇప్పుడు అందులోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి కేక్ మౌల్డ్లోకి. ఇలా ట్రాన్స్ఫర్ చేసుకున్నాక మనం ఇలా ఒకసారి ట్యాప్ చేసుకోవాలండి. ఏమైనా ఎయిర్ బబుల్స్ ఉంటే అవి సెట్ అయిపోతాయి. తర్వాత మనం ఈరోజు అవెన్లో ఏమి చేయట్లేదండి కేక్. ఇలా నార్మల్ ఒక బౌల్ తీసుకొని అందులో ఒక స్టాండ్ పెట్టేసి మన కేక్ మౌల్డ్ అందులో పెట్టేసి మూత పెట్టేయాలండి. తర్వాత మనం తీసుకున్నాం కదండి ఆరెంజ్ జ్యూస్, ఆరెంజ్ జ్యూస్ని ఇలా తీసుకొని సపరేట్గా పక్కన పెట్టేసుకోవాలండి. దీన్ని మనం లాస్ట్లో యూజ్ చేస్తాము, ఆరెంజ్ ఫ్లేవర్ కేక్ కాబట్టి. చూడండి, ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత చెక్ చేసుకుందామండి. జాగ్రత్తగా మూత తీసి చెక్ చేయండి. చూడండి, మనం ఇలా నైఫ్తోని ఇలా మధ్యలో ఇలా పోక్ చేసి చూస్తే చూడండి ఇంకా మనకి అంటుకుంది కాబట్టి ఇంకా ప్రిపేర్ కాలేదు. ఇంకా ఒక 20 మినిట్స్ వరకు పెడదామండి. అరౌండ్ 50 మినిట్స్ పడుతుందండి కేక్ అవ్వడానికి, స్పాంజ్ కేక్. మళ్ళీ ఒకసారి చెక్ చేద్దాం చూడండి 10 మినిట్స్ తర్వాత. చూడండి, ఇప్పుడు నైఫ్కి ఏమీ అంటుకోవట్లేదు. ఇప్పుడు పర్ఫెక్ట్గా మన స్పాంజ్ కేక్ ప్రిపేర్ అయిపోయిందండి. సో ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేయాలండి. మన ఆరెంజ్ స్పాంజ్ కేక్ రెడీ అయిపోయింది. మీకు కావాలంటే ఇలా నార్మల్గా కూడా తినొచ్చు అండి మీరు స్పాంజ్ కేక్ లాగా. స్టవ్ ఆఫ్ చేసాం కదండి. చల్లారాక చూడండి ఇలా అన్ని వైపులా స్క్రేప్ చేస్తూ కేక్ని డిమోల్డ్ చేసుకోవాలండి. ఒక ప్లేట్లో పెట్టేసి ట్యాప్ చేసి డిమోల్డ్ చేయాలండి. ఇలా డిమోల్డ్ చేశాక మనం బటర్ పేపర్ పెట్టాం కదండి, ఆ బటర్ పేపర్ తీసేయాలి. చూడండి, ఎంతో చక్కగా మనకి ఆరెంజ్ స్పాంజ్ కేక్ రెడీ అయిపోయింది. చూడండి ఎంత స్పాంజీగా ఉందో. సో ఇప్పుడు మనం చూడండి దీన్ని 2 పార్ట్స్ లాగా డివైడ్ చేయాలండి. దానికంటే ముందు మనం షుగర్ సిరప్ ప్రిపేర్ చేసుకుందాము. ఇలా కొన్ని ఐస్ క్యూబ్స్ కానీ చిల్డ్ వాటర్ తీసుకొని 3 టేబుల్ స్పూన్ షుగర్ వేసి షుగర్ సిరప్ మీకు ప్రిపేర్ చేసుకోవాలండి. చూడండి, మనం ఈ కేక్ని ఇలా 2 పోర్షన్స్గా డివైడ్ చేసుకోవాలి ఇలా థ్రెడ్ సహాయంతో. చూడండి, ఇలా థ్రెడ్తో మనం ఇలా కేక్ని 2 పార్ట్స్గా డివైడ్ చేయాలండి. చూడండి, ఇలా 2 పార్ట్స్ డివైడ్ చేసి ఇప్పుడు ఒక పార్ట్ తీసుకోవాలండి. బాటమ్ పార్ట్ తీసుకొని అందులో ఇలా షుగర్ సిరప్ తీసుకున్నాం కదండి, అంతటా స్ప్రెడ్ చేయాలండి. ఇలా షుగర్ సిరప్తోని కేక్ని అంతా మాయిస్ట్ చేయాలి. చూడండి, ఈరోజు విప్పింగ్ క్రీమ్ కోసం నేను చూడండి బేకర్స్ విప్పింగ్ పౌడర్ తీసుకుంటున్నానండి. సో మీకు కావాలంటే విప్పింగ్ క్రీమ్ కూడా ఉంటుంది, దొరుకుతుందండి ఆన్లైన్లో. ఇలా 1 కప్ విప్పింగ్ పౌడర్ తీసుకొని దాంట్లో మనం ఒక బౌల్లో ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. 1 కప్ విప్పింగ్ క్రీమ్ పౌడర్ తీసుకొని చూడండి, అందులో 1 కప్ మిల్క్, రూమ్ టెంపరేచర్ మిల్క్తోని మనం అది మిక్స్ చేయాలండి. ఇలా 1 కప్పు మిల్క్తోని మిక్స్ చేసి మనం ఆల్రెడీ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. కేక్ ప్రిపరేషన్ స్టార్ట్ చేసే ముందే ఈ ప్రొసీజర్ చేసి మనం డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. అప్పుడు మనకి ఇలా విప్పింగ్ క్రీమ్ లాగా అవుతుందండి. ఈ ప్రాసెస్ ముందే చేసుకోవాలి మనం, కేక్ ప్రిపరేషన్ కంటే ముందే. ఇలా ఈ కన్సిస్టెన్సీలో మనం మిక్స్ చేసుకొని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. సో తర్వాత చూడండి, ఇలా గడ్డ కడుతుంది కదండి, అప్పుడు మనం దీన్ని విప్పింగ్ క్రీమ్గా ప్రిపేర్ చేసుకోవాలి. చూడండి, ఇలా బ్లెండర్ తీసుకొని ఇలా మనం బ్లెండ్ చేయాలండి. ఒక అరౌండ్ 8 మినిట్స్ వరకు ఇలా బ్లెండ్ చేయాలండి, లో టు మీడియం స్పీడ్లో. చూడండి, మనకి ఇలా చూడండి విప్పింగ్ క్రీమ్ రెడీ అయిపోయింది. ఇలా స్ట్రీక్స్ వచ్చాయి చూడండి. ఇప్పుడు చూడండి, మనం మన 1 పార్ట్ కేక్ ఉంది కదండి, అందులో దానికి ఇలా విప్పింగ్ క్రీమ్ అప్లై చేసుకోవాలి, స్ప్రెడ్ చేసుకోవాలండి. బాటమ్ పార్ట్కి కొద్దిగా ఇలా అప్లై చేస్తే సరిపోతుంది. నెక్స్ట్ చూడండి, టాప్ పార్ట్ ఉంది కదండి, ఇంకో సెకండ్ పార్ట్ కూడా దాని మీద చక్కగా అరేంజ్ చేసి మన షుగర్ సిరప్ దీని మీద కూడా స్ప్రెడ్ చేసి చక్కగా కేక్ అంతా మాయిస్ట్ చేయాలండి. దీంతోనే మనకి కూల్ కేక్ అనేది టేస్ట్గా ఉంటుంది. సో ఇలా మాయిస్ట్ చేసాక చూడండి, మన విప్పింగ్ క్రీమ్ ఉంది కదండి, ఇలా జాగ్రత్తగా చాలా జెంటిల్గా మిగిలిన విప్పింగ్ క్రీమ్ అంతా ఇలా అప్లై చేసుకోవాలండి. ఇలా జాగ్రత్తగా మనం కేక్ అంతటా విప్పింగ్ క్రీమ్ అప్లై చేసుకోవాలి. చాలా జెంటిల్గా చేయాలండి ఈ ప్రాసెస్. మీకు కావాల్సినంత డెకరేషన్ చేసుకోవచ్చండి. ఇప్పుడు నేను మాత్రం సింపుల్గానే చేస్తున్నాను. ఇలా జెంటిల్గా విప్పింగ్ క్రీమ్ అంతా అప్లై చేశాక మనకి చుట్టూ ఎక్స్ట్రా ఉంటుంది కదండి, అదంతా నీట్గా టిష్యూతో క్లీన్ చేసేయాలండి. సో ఇలా నీట్గా క్లీన్ చేశాక చూడండి, మనం నాజిల్ తీసుకుంటున్నామండి ఫ్లవర్స్ డిజైన్ కోసం. ఇలా నాజిల్ని పైపింగ్ బ్యాగ్లో ఫిక్స్ చేసి ఇలా మీకు ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్కి ఇలా నాజిల్ తీసుకోవాలండి. కొద్దిగా విప్పింగ్ క్రీమ్ మిగిలింది కానీ అందులో ఎల్లో ఫుడ్ కలర్ వేసి ఇలా ఒకసారి బ్లెండ్ చేసుకోవాలండి. ఆ క్రీమ్ని మనం పైపింగ్ బ్యాగ్లో ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. చూడండి, మనం ఆరెంజ్ జెల్ని ప్రిపేర్ చేసుకుందాము. ఇలా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసి మనము ఆరెంజ్ జ్యూస్ చేసి పక్కన పెట్టుకున్నాం కదండి, అందులో హాఫ్ పోర్షన్ ఇలా ఒక ప్యాన్లోకి తీసుకుని అందులో అరౌండ్ 2 టీ స్పూన్స్ షుగర్ వేయాలండి. ఇలా షుగర్ వేసి ఇలా మిక్స్ చేయాలండి. తర్వాత చూడండి, మనం మిగిలిన రిమైనింగ్ ఆరెంజ్ జ్యూస్ ఉంది కదండి, అందులో మనం 1 టేబుల్ స్పూన్ చూడండి కార్న్ఫ్లోర్ వేయాలండి. ఇలా కార్న్ఫ్లోర్ కొద్దిగా ఆరెంజ్ ఫుడ్ కలర్ కూడా వేయాలండి. వేసి ఇలా మిక్స్ చేసుకోవాలి చక్కగా. ఇలా మిక్స్ చేసుకున్నాక లంప్స్ లేకుండా మిక్స్ చేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకున్న మిక్స్చర్ని చూడండి, మన బాయిల్ అవుతుంది కదండి ఆరెంజ్ జ్యూస్, అందులోకి ట్రాన్స్ఫర్ చేసి ఇలా చక్కగా మిక్స్ చేయాలండి. చాలా ఫాస్ట్గా చేయాలి ఈ ప్రాసెస్, లేకపోతే కార్న్ఫ్లోర్ వేసాం కదా ఉండలు కడుతుంది. ఇలా కంటిన్యూస్గా మిక్స్ చేయాలండి. సో ఆరెంజ్ కలర్ కావాలి కాబట్టి, ఆరెంజ్ జెల్ లేదు కాబట్టి నేను ఆరెంజ్ కలర్ వేసాను. చూడండి, ఇలా థిక్గా అయ్యాక మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. చూడండి, మనకి ఆరెంజ్ జెల్ ప్రిపేర్ అయిపోయింది. చూడండి, మనం ఫ్లవర్స్ కోసం చూడండి క్రీమ్ని ఇలా పైపింగ్ బ్యాగ్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. చూడండి, ఆరెంజ్ జెల్ రెడీ అయిపోయింది కదండి. ఇలా నెమ్మదిగా కేక్ పైన పోసి చాలా నెమ్మదిగా ఇలా స్ప్రెడ్ చేసుకోవాలండి. చూడండి, ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకున్నాక మీకు ఎలా కావాలంటే అలా డెకరేట్ చేసుకోండి ఫ్లవర్స్తోని. నేను స్కూల్ నుంచి వచ్చి ప్రిపేర్ చేశానండి హడావిడిగా, అందుకే అంత నీట్గా ఏం రాలేదు కొద్దిగా. చూడండి, ఇలా సింపుల్గానే డెకరేట్ చేశానండి. అప్పటిదప్పుడు అనుకొని చేశాను ఈవినింగ్. సో ఇలా మీకు తోచినంత మీకు ఓపిక తగ్గట్టు మనం ఎంత అంటే అలా డెకరేట్ చేసుకోవచ్చండి. చూడండి, ఇలా చోకో చిప్స్ ఉంటాయి కదండి, డార్క్ చాకో చిప్స్ ఇంకా వైట్ చాకో చిప్స్ ఉంటాయి కదండి. ఇలా చాకో చిప్స్తోని నేను ఇలా సింపుల్గా డెకరేట్ చేశానండి. మీ దగ్గర స్ప్రింక్లర్స్ ఉంటే స్ప్రింక్లర్స్ కూడా యూజ్ చేయొచ్చు. చాకో చిప్స్ కానీ ర్యాపర్స్ కానీ ఇలా ఏదంటే అవి వాటితో మీరు డెకరేట్ చేసుకోవచ్చు అండి. అంతే అండి, మన యమ్మీ మా ఆరెంజ్ కూల్ కేక్ అయితే రెడీ అయిపోయిందండి. మేమైతే కేక్ కట్ చేస్తున్నాము. అందరికీ once again happy new year అండి. సో మరి ఈ ఆరెంజ్ కూల్ కేక్ మీకు నచ్చింది అనుకుంటాను. నచ్చితే డెఫినెట్గా లైక్ చేయండి. నా ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. సో మరిన్ని యూనిక్ రెసిపీతో మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు keep watching. Bye, thank you.